రిజర్వేషన్ అమలుకు అని చెప్పడం అందుకు అనుగుణంగా క్యాబినెట్ లో తీర్మానాలు చేయడం దాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా శాసనసభలో తీర్మానాలు చేయడం అంతిమంగా జీవోలు తీయడం ఆ జీవోల విషయం ఫైనల్ జడ్జిమెంట్ రాకముందే వాటికి విరుద్ధంగా మళ్ళీ మోసం చేసి ఇవాళ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళడం అనేది ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహమే ఇంత తొందర ఎందుకని రేవంత్ రెడ్డి గారి సర్కార్ను మా బీసీల పక్షాన ఎమ్ఆర్పీస్ నిలదీస్తుంది ఇంకో నెలలోనో రెండు నెలల్లోనూ హైకోర్టు పూర్తిగా జడ్జిమెంట్ ఇవ్వడానికి ఉన్నది నెలల తరబడి సంవత్సరాల తరబడి ఆగిన ఎన్నికలు మేఘాల మీద మొన్న కమిషన్ ప్రకటన చేసి నోటిఫికేషన్ ఒక రోజు తేడా మీద ఇవ్వడం అంటే కావాలనే ఉద్దేశపూర్వంగానే రేవంత్ రెడ్డి గారు సర్కార్ ఈ విషయంలో బీసీల మోసం చేస్తుంది అనడానికి సాక్ష్యం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఉన్నట్టు అమలు జరిగితే దాదాపు నా బీసీ సమాజానికి దాదాపు ఐదు వేల మూడు వందల సర్పంచ్ పదులు దక్కడానికి అవకాశం ఉంది ఇప్పుడు కేవలం పదిహేడు శాతం రిజర్వేషన్లు కేటాయించడం వల్ల అది కేవలం రెండు వేల వరకే వచ్చి దాదాపు మూడు వేల పైగా నా బీసీ సర్పంచ్ల స్థానంలో జనరల్ కేటగిరీ కేటాయించి వాళ్ళ బోసీలకు ముఖ్యంగా ఈ తెలంగాణ సమాజంలో ఆర్థికంగా రాజకీయంగా అన్ని రంగాల్లో బలంగా ఉండబడే రెడ్డి సామాజిక వర్గానికి నా బీసీల అవకాశాలను దోషిపెట్టడానికి ఈ కుట్ర జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహం చెప్పడానికి పంచాయతీ ఎన్నికలు జరపకపోవడం వల్ల కేంద్రం నుండి రావాల్సిన దాదాపు మూడు వేల కోట్ల రూపాయల నిధులు రాకుండా పోతున్నాయని చెప్పి మాట్లాడే మీరు మీ దగ్గర మూడు లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉన్నప్పుడు ఆ మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం అనేది పెద్ద సమస్యే కాదని దాన్ని శాఖ చూపెట్టి నా బీసీల అవకాశాలు దోసుకో దోచిపెట్టి నా బీసీల గొంతు పోసి అది ఉన్నత వర్గాలకు రాజకీయ లబ్ధి చేకూర్చి మొత్తం గ్రామీణ ప్రాంతంలో ఉన్నత వర్గాల ఆధిపత్యాన్ని రాజకీయంగా నిలబెట్టుకోవడం కోసం మాత్రమే నా బలహీన వర్గాలను రేవంత్ రెడ్డి గారి సర్కార్ బలి చేసింది బలి చేసుకున్నట్టయిందని కూడా స్పష్టం చేస్తున్నా అదే సమయంలో ఇక్కడ కులగణన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి అసెంబ్లీ తీర్మానాలు చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు గౌరవ రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం ప్రచారం చేశాడు కులంగా నిర్వహించడంలో బీసీల రిజర్వేషన్ పెంచడంలో తెలంగాణ రోల్ మోడల్ అని చెప్పి ప్రకటన చేశాడు ఆ విధంగా దేశవ్యాప్తంగా బీసీలను కాంగ్రెస్ వెనుక తీసుకోవడం కోసం తెలంగాణ అడ్డం పెట్టే ప్రయత్నం చేశాడు ఇక్కడ మోసం జరిగింది బహుశా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా బీసీలను మోసం చేయడమే రోల్ మోడల్ గా రేపు భవిష్యత్తులో చెప్పుకుంటదేమో మొత్తానికి బీసీలకు అవకాశాలు ఇచ్చి న్యాయం చేసి రోల్ మోడల్ కాలేదు కానీ బీసీలను మోసం చేయడంలో మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రోల్ మోడల్ అయింది రేపు రాహుల్ గాంధీ గారు తెలంగాణకు వచ్చి సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఆయనే ఉంటాడనే విషయం కూడా మేము స్పష్టం చెప్తున్నా అదే సమయంలో ఇక్కడ పార్టీ పరంగా మేము నలభై రెండు శాతం ఇవ్వడానికి సిద్ధం ఉన్నామని చెప్పి ఒక ప్రకటన చేసి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పార్టీ లేనప్పుడు పార్టీ పరంగా లేనప్పుడు మేము నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇస్తామని చెప్పడమే బహుశా ఈ దశాబ్దం కాలం జోక్ అనే విషయమే స్పష్టం చేస్తున్నాం పార్టీ పరమైన గుర్తే లేదు పార్టీ పరంగా మీరు చెప్పడం అనేది ఈ దశాబ్దం జోక్ కాకపోతే ఇంకేమవుతుంది ఇట్లాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు సర్కార్ మరింత అన్యాయమే చేసింది నా బలహీన వర్గాల సమాజం మీ లెక్కల ప్రకారమే యాభై ఆరు శాతం ఉంటే మీరు చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేతమని మీరే మాటిచ్చి ఆ నలభై రెండు శాతం అమలు చేయడం అనేది గాలి వదిలేసి కోర్టు తీర్పు రాకుండానే మీరు తొందరపడి చివరికి పోయిన సందర్భం పోయినసారి ఎన్నికలు ఏదైతే రెండు వేల పంతొమ్మిది జరిగిందో ఆ రెండు వేల పంతొమ్మిదిలో కనీసం నా బీసీ సమాజానికి ఇరవై మూడు శాతం రిజర్వేషన్ అమలు చేస్తే ఇవాళ మీరు ఆ ఇరవై మూడు శాతం కూడా అమలు చేయకుండా మీరు ఆ ఇరవై మూడు శాతం పోయినసారి జరిగిన ఎన్నికల సందర్భంగా నా బీసీలకు ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఉంటే ఆ ఇరవై మూడు కూడా అమలు చేయకుండా దానికంటే తగ్గించి మీరు పదిహేడు శాతం రిజర్వేషన్ అమలు చేయడం అంటే ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహం ఇది నా బీసీ సమాజానికి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవద్ రెడ్డి గారు నమ్మించి ఎన్ని కోట్లు పోడవడం తప్ప ఇంకోటి మరొకటి కనిపించట్లేదు పోయినసారి ఇరవై మూడు అమలు జరిగితే నువ్వు ఇరవై మూడు అమలు జరగాల్సింది కాదు నువ్వు నలభై రెండు అమలు చేయాలి లేదా కనీసం నువ్వు ఇరవై మూడు కంటే ఇంకోటి పెంచాలి ఎందుకు పెంచాలి ఇప్పటివరకు కోర్టు ద్వారా కొన్ని తాత్కాలిక అడ్డంకులు యాభై శాతం మించద్దనే కదా ఇప్పటి వరకు కోర్టు ద్వారా వచ్చిన అడ్డంకులు యాభై శాతం మించద్దనే కదా మరి యాభై శాతానికి మీరు కట్టుబడి ఉంటే నలభై తొమ్మిది శాతం వరకైనా తీసుకురావాలి కదా నలభై తొమ్మిది శాతం రిజర్వేషన్ అంటే ఇరవై నాలుగు శాతం ఇవ్వవచ్చు కదా మీరే యాభై ఆరు శాతం జనాభా బీసీలో దన్నదని మీ లెక్కలు చెప్పారు కదా మీరే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి అంగీకరించారు కదా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినాకనే ఎన్నికలకు పోతామని చెప్పి వాగ్దానం చేసి నమ్మించి ఓట్లు కదా మరి రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు శాతం అమలు జరిగింది మీరు పదిహేడు శాతం పోవడానికి నమ్మక ద్రోహం కాకపోతే మరొకటి ఈ పరిస్థితిలో కనీసం రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు అమలు జరిగితే కోర్టుది తాత్కాలిక అడ్డంకు వచ్చిందనే పేరు చెప్పదలుసుకున్నా కూడా మీరు నలభై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి సిద్ధపడ్డా యాభై దాటద్దు అనేది కానీ యాభై వరకు చేసిన అభ్యంతరం ఉండేది కాదు కదా ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ముస్లింలకు రాజశెఖర గారి ప్రభుత్వం స్వర్గీయ రాజశేఖర ప్రభుత్వం ఐదు శాతం రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల యాభై ఒక శాతం అవుతుంది కాబట్టి ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వల్ల యాభై ఒక శాతం అవుతుంది కాబట్టి ఇది చెల్లనేరదు యాభై కంటే మిశం చెల్లనేరదు అన్నది కాబట్టి ఐదును నాలుగు చేసి యాభై చేశారు కదా ఐదును నాలుగు చేసి యాభై చేశారు కదా అంటే యాభై శాతం వరకైనా కూడా రిజర్వేషన్లు దాటినట్టు కాదు కదా మరి యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనుకుంటే మీరు ఇరవై ఐదు ఇవ్వాలి యాభై శాతం కంటే ఒక శాతం తగ్గించాలనుకుంటే మీరు ఇరవై నాలుగు ఇవ్వాలి ముందు ఎన్నికలు జరిగిన ప్రకారం ఇరవై మూడు ఇవ్వాల అంతకుముందు ఎన్నికల ప్రకారం ఇరవై మూడు లేవు ఎస్సీ ఎస్ ఇరవై ఐదు పోతే ఇరవై నాలుగు శాతం ఇస్తే నలభై తొమ్మిది అవుతుంది ఇరవై నాలుగు ఇవ్వాలి లేదా యాభై శాతం మించద్దు యాభై శాతం వరకు ఇచ్చినప్పుడు అభ్యంతరం లేదని చెప్పి గతంలోనే ఎన్నికల హైకోర్టు తీర్పు చెప్పింది కాబట్టి ముస్లిం రిజర్వేషన్ లో మీరు ఇరవై ఐదు ఇవ్వాలి అంటే న్యాయబద్ధమైన వాట నల యాభై ఆరు రావాలి మీరు ఒప్పుకున్న దాని ప్రకారం నలభై రెండు రావాలి గత ఎన్నికల ప్రకారం ఇరవై మూడు రావాలి లేదా ఇరవై నాలుగు ఇస్తే యాభై నలభై తొమ్మిది అవుతుంది ఇరవై ఐదు ఇచ్చినప్పుడు యాభై మాత్రమే అవుతుంది యాభై దాటదు అంటే ఇవన్నీ గవర్నమెంట్కు తెలవగా మోసం చేసింది అనుకోట్ల అవును మేము నమ్మించాము మేము గద్దె క్యాంపు మాకు మాకేం కాదులే అనే పద్ధతిలో ఒక ఒక దుర్మార్గమైన ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినట్టున్నది దానికి కారణం జూబ్లీస్ ఎన్నికల్లో ఎప్పుడైతే కాంగ్రెస్ అభ్యర్థిగా మా బలహీన వర్గాల బిడ్డ గెలిచాడో ఆ గెలుపు మొత్తం కాంగ్రెస్ గెలుపుగా భావించుకుంటుంది ఆ గెలుపు రేవంత్ రెడ్డి గారి నేను అనుకుంటున్నా ఆ గెలుపు కాంగ్రెస్ గెలుపు కాదు అది నా బలహీన వర్గాల గెలుపు మాత్రమే ప్రత్యర్థులు ఇద్దరు రెండు ఉన్నత వర్గాల సామాజిక వర్గాల వాళ్ళు బలహీన వర్గాల్లో ఒక భావోద్రేకం వచ్చింది ఎస్ మా బిడ్డను మేము గెలిపించుకుంటామని చెప్పి ఆలోచన పెరిగింది దానికి దళితులు పేద వర్గాలు కూడా తోడయింట్ అక్కడ గెలుపు సాధ్యమైంది ఆ గెలుపు నా బలహీన వర్గాల గెలుపు నా తమ్ముడు అనిల్ గెలుపు కానీ కాంగ్రెస్ గెలుపు రేవంత్ రెడ్డి గెలుపు అనుకుని చెప్పి ఇక కాంగ్రెస్ అధిష్టానాన్ని ఒప్పించుకొని ఇప్పుడే మేము ఇక కాంగ్రెస్ మొత్తం గెలుస్తుందని చెప్పి ఇక్కడ యాభై శాతం బీసీలు ఒక బీసీ బిడ్డ గెలుపు టోటల్ గా ఉండబడే ఒక రెండు కోట్లకు పైగా ఉండబడే నా బీసీల జీవితాలకు నష్టం తెచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ చేస్తున్నది ఖచ్చితంగా ఈ కుట్రను ఛేదించడం కోసం నా బలహీన వర్గాల హక్కుల్ని పరిరక్షించడం కోసం జరిగే ప్రతి పోరాటంలో నా సోదరుడు శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వంలో నా బీసీ జేఏసీ నాయకత్వంలో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు జరిగేంత వరకు అదే సమయంలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు చట్టబద్దంగా అమలు చేసేంత వరకు జరిగే ప్రతి పోరాటంలో ఎంఆర్పిఎస్ అవుతుంది ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారి సర్కారుకు నేను విజ్ఞప్తి చేస్తున్నా గుర్తు చేస్తున్నా డిమాండ్ చేస్తున్నా మీ పాత్ర మీరు పోషించడంలో విఫలమయ్యారు మీ బాధ్యతను సక్రమంగా నెరవేర్చడంలో నిర్లక్ష్యం వహించారు మీరు ఒకటికి రెండు సార్లు కేంద్రం మీద ఒత్తిడి పెడతామనే పేరుతో జంతర్మంతర్ వద్దరు ధర్నాకెళ్ళారు కానీ అదే మాట ప్రతిపక్ష నాయకుడైన రాహుల్ గాంధీ గారితో లేదా రెండు వందల నలభై మూడు మంది పైగుండబడే కాంగ్రెస్ మిత్రపక్షాల ఎంపీలతో పార్లమెంట్లో మాట్లాడించకపోవడం అనేది ఇది మీ బాధ్యత మీరు నెరవేర్చడంలో విఫలమైంది అనడానికి సాక్ష్యం కాదా మీ పాత్ర నిజాయితీగా పోషించలేదు అనడానికి ఇది సాక్ష్యం కాదా అదే సమయంలో కాంగ్రెస్ బీజేపీ కలిస్తే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం ఎత్తుకడానికి అవకాశం ఉంది కదా కాంగ్రెస్ బీజేపీ ఏమన్నా కలవకుండా ఉన్నది ఇక్కడ ఈ రోజు ఈ రోజు రేపు పార్లమెంట్ సమావేశంలో తెలంగాణ అంశాలు ఏమేమి చర్చించాలనే విషయంలో మా సోదరుడు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క్ ఇంట్లో ఒక అఖిలపక్ష ఎంపీల సమావేశం జరిగింది అఖిలపక్ష ఎంపీల సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సర్కార్ అన్ని పార్టీలకు ఆహ్వానించింది అన్ని పార్టీలకు ఆహ్వానిస్తే బీజేపీ ప్రజలు కూడా అటెండ్ అయ్యారు కదా ఇక్కడ అఖిలపక్ష సమావేశం తెలంగాణ అభివృద్ధి కోసం పార్లమెంట్లో ఏ అంశాలు మాట్లాడాలో దాని మీద అఖిలపక్ష సమావేశం జరిపిన మీరు మీరిచ్చిన హామీ మేరకు మీ వాగ్దానం మేరకు మీ మేనిఫెస్టో మేరకు మీ డిక్లరేషన్ మేరకు అదే అఖిలపక్షాన్ని ప్రధానమంత్రి దగ్గరికి ఎందుకు తీసుకెళ్లట్లేదు ఎవరు అడ్డం పడుతున్నారు ఇప్పుడు ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశంలో బీజేపీ ఎంపీలు అటెండ్ అయ్యారు మీరు అఖిలపక్షం ఇక్కడ ఏర్పాటు చేసి ప్రధానమంత్రి వద్దకు కేంద్రం వద్దకు అఖిలపక్షం పోదామని చెప్పి పార్టీలకు లేఖ రాస్తే వచ్చేటోళ్లు ఎవరో రానివ్వరు తేలుతుంది కదా వచ్చేటోళ్ళు ఎవరో రాని వాళ్ళు తేలుతుంది కదా వచ్చేటోళ్ళు సమస్య పరిష్కారానికి చొరవ తీసుకున్నట్టు అవుతుంది రానోళ్ళు సమస్య పరిష్కారాన్ని నిర్లక్ష్యం చేసినట్టు అవుతుంది అది తెలంగాణలో నా బీసీ సమాజం ఇతర సమాజం కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది మీ బాధ్యత నెరవేర్చడం ఒకటి రేవంత్ రెడ్డి గారు సర్కారు జంతరు మంతరం ధర్నాలు చేయడానికి వెళ్ళింది కానీ రేవంత్ రెడ్డి గారి సర్కార్ అఖిలపక్షాన్ని తీసుకెళ్లి ప్రధానమంత్రి కలవడానికి సిద్ధంగా లేకుండా మౌనం వహిస్తుంది రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇక్కడ మేము దాని కట్టుబడి మాట్లాడుతున్నారు కట్టుబడి మాట్లాడుతున్నారు కానీ మీరు కట్టుబడి ఎందుకు లేరని చెప్పి పార్లమెంట్ లో మాత్రం కాంగ్రెస్ నాయకత్వంలో ఉండబడే పక్షాలన్నీ పార్లమెంట్ లో మాట్లాడట్లేదు ఇది పూర్తిగా కాంగ్రెస్ వైఫల్యం అది నిర్లక్ష్యం అది నమ్మక ద్రోహం అని చెప్పి నేను స్పష్టం చేస్తున్నాను ఈ విషయంలో నేను బీజేపీ పెద్దలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రాజకీయ ఆటలో ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం కాకుండా ఒకరి మీద ఒకరు విమర్శించుకోవడానికి ఈ అంశాన్ని తీసుకోకుండా నా బలహీన వర్గాల ఆకాంక్షల్ని బలిపెట్టే విధంగా రాజకీయ క్రీడ చేయకుండా దయచేసి ఇక్కడుండబడే తెలంగాణ బీజేపీ పెద్దలు ఈ సమస్య పరిష్కరించడానికి రెండే మార్గాలు బీజేపీ పెద్దలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఈ విషయంలో గౌరవ కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారి విజ్ఞప్తి చేస్తున్నది ఇక్కడ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు సోదరులు రామచంద్రరావు విజ్ఞప్తి చేస్తున్నాండి లేదా కేంద్ర మంత్రులుగా ఉండబడే బండి సంజయ్ గారు నా బీసీ సోదరు విజ్ఞప్తి చేస్తున్నాం అట్లనే ఇక్కడ ఉండబడి బిజెపి ఎంపీలందరికీ విజ్ఞప్తి చేస్తుంది కాంగ్రెస్ ఈ విషయంలో మోసం చేసిందని చెప్పడము వరకే పరిధం కాకుండా మీరు న్యాయం చేయడానికి ఏ పాత్ర పోషించారో దాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు మీరు న్యాయం చేయడానికి మీ పాత్ర పోషించాలని విజ్ఞప్తి ఓకే ఒక్క విషయంలో బీసీలను నమ్మక ద్రోహం చేసింది అనడంలో నా వంటి స్వతంత్ర ఉద్యమకాడు నిర్దిష్టంగా మాట్లాడుతున్నారు ఎందుకంటే వాళ్ళు ఏ మాట కట్టుబడి లేరు భ్రమలో పెట్టారు మోసం చేసిందని విషయం స్వసంగా ఉంది ఒక కానీ కాంగ్రెస్ వాగ్దానం చేసింది మోసం చేసిందని కేవలం మీరు కాంగ్రెస్ విమర్శించడం వరకే పరిధం కాకుండా మీ బాధ్యతతో మీరు నెరవేర్చే విధంగా ముందుకు రావాలని అక్కడ రెండే పరిష్కార మార్గాలు కేంద్రం మధ్యలో ఉన్నాయి ఒకటి నేరుగా పార్లమెంట్లో బిల్లు పెట్టడం లేదా సుప్రీంకోర్టులో పదకొండు మంది జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం విస్తృతంగా ఏర్పాటు చేయడం ఒక ధర్మాసనం ఇచ్చిన తీర్పును అది రివ్యూ చేయాలంటే అంతకంటే పై ధర్మాసనమే చేయాల్సిన పని కాబట్టి తొమ్మిది మంది జడ్జీలు ఇచ్చిన తీర్పు ఏ అడ్డంకిగా మారిందని అంటున్నామో అది పదకొండు మందితోటో పదమూడు మంది తోటో మళ్ళీ ఒక రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసి దీన్ని త్వరగా పరిష్కరించడానికి అవకాశం ఉండాలి ఈ అవకాశం ఉండాలంటే పార్లమెంట్ లో బిల్లు పెట్టాలన్నా కేంద్ర ప్రభుత్వ చేతిలోనే ఉన్నది లేదా రాజ్యాంగ ధర్మాసనం పదకొండు మందితో కూడిన పదమూడు మందితో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేయాలన్నా కేంద్ర ప్రభుత్వం తీసుకుని నిర్ణయం మీద ఆధారపడినది కనుక కాంగ్రెస్ ను టార్గెట్ చేసి విమర్శించడం వరకే ప్రయత్నం చేయకుండా ఖచ్చితంగా కాంగ్రెస్ హామీని నిలబెట్టుకోలేదనే విషయంలో ఎంత వాస్తవమో మీ బాధ్యత పోషించడం కూడా జరగాలనేది కూడా మా విషయం కూడా మర్చిపోతాడు కూడా విజ్ఞప్తి ఏది ఏమైనా ఇప్పుడైతే నా బీసీ ప్రజల గొంతు పోసినట్టు నా బీసీ ప్రజల ఆకాంక్షలను అణగదొక్కినట్టు అయింది ఇలాంటి పరిస్థితిలో నా బీసీ ప్రజల ఆవేదనలో ఎంఆర్పీఎస్ భాగస్వామ్యం అవుతుంది నా బీసీ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఎంఆర్పిఎస్ పాత్ర పోషిస్తుంది నా తమ్ముడు శ్రీనివాస్ గౌడ్ నాయకత్వంలో జరిగే ఈ అంశం మీద జరిగే ప్రతి పోరాటంలో ఎంఆర్పీఎస్ భాగస్ అవుతుంది ఏది ఏమైనా రాబోయే రోజుల్లో నా బీసీ ప్రజల ఆకాంక్షలను అంతిమంగా నిలబెట్టుకునేంత వరకు సాధించేంత్రియాశీలకమైన భూమి పోషిస్తుంది నామినేషన్ స్టార్ట్ చేస్తున్నాను సర్పెంజి ని ఇమిడిట్ ఫీచల్ మరి ఇక్కడి ఆపివేయ సంవత్సరం ఈ ఎన్నికలను టాట్ చేసుకోవడానికి ఆ మాట మాట్లాడినట్టుగా మొబైల్ పెట్టడానికి ఉండంది కానీ ఇది నిలబెట్టుకున్నప్పుడు అదిట్లా నిలబెట్టుకున్నా చెప్పును నాకు ఇది నిలబెట్టుకున్నప్పుడు అదిట్లా నిలబెట్టుకుంటా అవకాశం లేదు కదా కాబట్టి ఇక్కడ మళ్ళ ఓహో ఇక్కడ మాత్రం పదిహేడు ఇచ్చినా మళ్ళ వచ్చే జనవరిలోనో ఫిబ్రవరిలోనో మళ్ళా జరిగే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారి సర్కార్ దీన్ని సర్జేసి మెయిల్ చేస్తాడనే పద్ధతిలో మళ్ళీ భ్రమలు పెట్టడానికి ఉపయోగపడుతుంది ఏమో భ్రమలో కూడా లేరు కదా ఎందుకంటే పోయిన ఎన్నికల్లో ఇరవై మూడు అది లేదు యాభై శాతం వరకు వచ్చినప్పుడు ఇరవై ఐదు రావాలి అది లేదు నలభై తొమ్మిది శాతం ఇవ్వదలుచుకున్న కూడా ఇరవై నాలుగు రావాలి అది లేదు నువ్వు మోసం చేసినట్టు కనిపిస్తున్నది మళ్ళీ ఇంకా భ్రమలు పెడితే భ్రమల్లో ఉండే పరిస్థితి నా పీసీ సమాజం అనుకున్నదంటే అదేం లేదు అది కేవలం మళ్ళా ఈ ఎన్నికలను దాటేసుకోవడానికి చెప్పే మాట